చెప్పండి మేడం, మల్కాజ్గిరిలో ఎంపీ ఎలక్షన్స్ వచ్చేసినాయి. సో పార్లమెంట్ ఫైట్ ఉండబోతుంది. సో ఏ పార్టీల మధ్యలో ఫైట్ ఉండబోతుంది?
నాకైతే ఏ ఫైట్ అయితే అంత అనిపించట్లేదు. ఎందుకంటే బీజేపీ మంచి మెజారిటీ తోటి గెలుస్తుందని అనిపిస్తుంది. ఫైట్ అంటే నాకు ఎందుకంటే ఇప్పుడు మనకి తెలుసు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటో తెలుసు. కాంగ్రెస్ ఉండే కాంగ్రెస్ అంటే ఇప్పుడు మల్కాజిగిరికి నిలబడే కంటెస్టెంట్ కి అలాగే etela rajender గారికి చాలా డిఫరెన్స్. ఎందుకంటే etela rajender గారితో ఆవిడ అంత పోల్చి అంత లేదు. సో నాకు నథింగ్ బట్ etela rajender గారు ఒక్కరే కనిపిస్తున్నారు. సో బీజేపీ గెలుస్తుందని నా నమ్మకం. సో
సో మీరు బీఆర్ఎస్ అన్నారు మేడం. సో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఇప్పుడు ఎట్లుంది అనుకుంటారు మీరు?
బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అంటే అది నేను స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. కవిత గారేమో ఢిల్లీలో ఉన్నారు. ఆ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఒకరొకరు ఆ పార్టీ నుంచి జంప్ అవుతా ఉన్నారు. సో బీఆర్ఎస్ పరిస్థితి చాలా కష్టంలో ఉన్నది. సో వాళ్ళు ఇప్పుడు ఎంత అంటే జస్ట్ మైనస్ పైన మైనస్ ఉన్నారు వాళ్ళు. సో అది ఒక పోటీ అనే అనిపించడానికి మనకి ఇప్పుడు లేదు అసలు. అంతే, పోటీ లేదండి, బీఆర్ఎస్ అయితే పోటీ లేదు.
పోటీ ఇవ్వదు అంటారు అసలు లేదా? కానీ నిన్న కేసీఆర్ గారు ఏమంటారు అంటే ప్రజలు అత్యాశకు పోయి మమ్మల్ని ఓడగొట్టిరు అన్నట్టు, ప్రజలే తప్పు చేసిరు అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజమా అది?
ప్రజలు తప్పు చేయడం కాదు, వాళ్ళ తప్పుల్ని వాళ్ళు కొంచెం సరిదిద్దుకుంటే వాళ్ళకి మంచిగా ఉంటుండేది. వాళ్ళు అంటే ప్రజలకి కనిపించింది అన్నమాట ఎలా అనేది వాళ్ళు కొన్ని చేసేది ప్రజలకి అది ఒక మొత్తం ఫ్యామిలీ డొమినేషన్ కానీ కొన్ని తప్పులు ప్రజలకు కనిపించింది. ఆ దానివల్ల ప్రజలు ఏంటంటే వాళ్ళు కొంచెం పక్కకు పెట్టాలని అనుకున్నారు, పక్కకు పెట్టారు. దానివల్ల అది బిఆర్ కాంగ్రెస్ ఫాయిదా తీసుకున్నారు. బీజేపీ కష్టపడింది, కాంగ్రెస్ ఫాయిదా తీసుకుంది. అది
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ స్థితి చాలా దారుణంగా ఉంది మనం చూసుకున్నట్టు. సో మన కేటీఆర్ గారు ఎమోషనల్ గా కూడా వాళ్ళు ట్రై చేస్తారు, అంటే ఏడవడం కానీ సో కళ్ళు తడి అట్లా ట్రై చేస్తారు. సో అదేం వర్కౌట్ కాదా ఎలక్షన్స్ లో?
అది ఎలా అవుతుందండి, అది ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో అంటే కొంచెం ఎంతో కొంత నడిచింది. కానీ ఇప్పుడు modi గారు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే అందరూ చూసేది modi గారినే. సో ఒక నేషనల్ వైజ్ చూసినా కాబట్టి modi గారిని చూసినప్పుడు ఇదన్నీ ఏం పనిచేయదండి. ఎందుకంటే ఆల్రెడీ కవిత గారు కూడా ఢిల్లీలోనే ఎక్కడ ఉన్నారు, తిహార్ జైల్లో ఉన్నారు, అందరికీ తెలుసు. ఇదన్నీ ఉండడం వల్ల తప్పకుండా అదన్నీ నడిచేదని అంటే మాకు అనిపించట్లేదు. ఆ ఆసే ఒక ఒక మల్కాజిగిరి ఒక నివాసి అని అనుకుంటే నాకైతే అది అనిపించట్లేదు. అంటే ఏది కరెక్ట్, modi గారు ఇంత చేస్తున్నారు కదా, సో modi గారి కోసం ఓటేయాలి. ఇక్కడ modi గారిని రిప్రజెంటేటివ్ అంటే etela rajender గారు, ఆయన కూడా ఒక మంచి పర్సన్. సో ఏ రకంగా ఆలోచించినా కూడా మనకి తెలంగాణ ఉద్యమం నుంచి కానీ అందరికీ తెలిసే ఒక సెలబ్రిటీ పర్సన్ ఆయన. సో తప్పకుండా ఆయననే గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుంది.
సో modi అంటే ఇంకోటి ప్రతిపక్ష పార్టీలు ఏం చెప్తున్నారంటే మెయిన్ గా కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే సో modi వచ్చింది ఈడీలు కావాలని పంపిస్తారు, అందుకనే కవిత అరెస్ట్ అయింది అండ్ రేవంత్ రెడ్డి ఇవన్నీ అంటే కావాలనే modi టార్గెట్ చేసిండు అన్నట్టు అంటున్నారు.
ఏదో అందరికీ తెలిసే విషయం, చెప్పడానికి ఏదైనా చెప్పొచ్చు. ఈడీ అంటే ఒక సెపరేట్ డిపార్ట్మెంట్, దాని మీద ఎవరికి ఏది ఉండదు. అది వాళ్ళు, అది కూడా మనకు అందరికీ తెలిసే విషయం ఏంటంటే ఈడీ అరెస్ట్ చేయాలంటే దానికి చాలా ప్రూఫ్స్ కావాలి. ఊరికనే వచ్చి వాళ్ళు అరెస్ట్ చేయరు. ఇంకా దాని అరెస్ట్ చేశారంటే వాళ్ళకి ఎంత గట్టి ప్రూఫ్ ఉండాయి అనేది ఆలోచించుకోవాలి. సో అదే అందరికీ తె- చాలా మందికి తెలుసు. ఏమైనా కొంచెం చదువు లేని వాళ్ళకంటే అర్థం అర్థం కాదు ఈడీ అంటే ఏంటని. అంతేకాని అలా అది modi గారు పంపిస్తే వచ్చేది, modi గారు పంపించేది అయితే ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలోనే వచ్చి ఉంటాయి కదా, ఇప్పుడు వరకు ఎందుకు వెయిట్ చేయాలి? ఆ టైంలోనే ఇంకా తెలంగాణలో అప్పుడు కాంగ్రెస్ అంత లేకుండా ఉండే మనకి, జస్ట్ ఆ ఎలక్షన్ మూమెంట్ లోనే బాగా ఇలా వచ్చింది. సో అదే టైంలోనే చేస్తుంటే ఇంకా మంచి. చాలా మంది అడిగారు ఎందుకు, ఈవెన్ మా డిస్కషన్ లోనే ఎందుకు కవితను అరెస్ట్ చేయట్లేదు అని అంటే వాళ్ళు ఏమనుకున్నారు మనకు తెలియదు కదా, అంటే ప్రూఫ్స్ కావాలి. ప్రూఫ్స్ లేకుండా ఎలా చేస్తారు అంటే దానికి కూడా ప్రాపర్ గట్టి ప్రూఫ్ ఉండాలి. ఏదో ఏదో ఫోన్ వచ్చిందో లేదంటే ఏదో పేపర్ చూసి అట్లా చేయలేరు కదా. సో కరెక్ట్ ప్రూఫ్ ఉంటే వాళ్ళు అరెస్ట్ చేశారు, టైం అలా వచ్చింది. అంతేకాని అది modi గారు ఏదో చేయడం కాదు, modi గారు అలా చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆయన ప్రపంచ దేశానికి అంత గొప్పగా ఒక వ్యక్తికి దీనికోసం ఎందుకు చేయాలంటే చెయ్యరు అలా.
ఇంకోటి నిన్న కేసీఆర్ గారు మాట్లాడుతుంటే మనం చూసినాం, నిన్న వెళ్ళి ప- రైతులని పరామర్శించడం అవన్నీ నడుస్తున్నాయి. అయితే కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని చెప్పేసి కేసీఆర్ అంటారు. సో అది ఎంతవరకు నిజం మేడం, మీరు అనుకుంటారా నిజమే అని?
ఏదో ఒక పార్టీ ఇంకొక పార్టీని చెప్పాలంటే తప్పకుండా అండి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళని అలా చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు కొంచెం పబ్లిక్ ఉండాలి, వాళ్ళది కొంచెం చూపించాలంటే చెప్పడం అవసరం. సో కొంత నిజం ఉండొచ్చు, దాన్ని ఇంకా కొంచెం ఇది చేసి చెప్తున్నారు అంతే.
సో ఓకే, ఇది మల్కాజ్గిరి సెగ్మెంట్ గురించి మాట్లాడదాం. సో హైదరాబాద్ సెగ్మెంట్ లో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా సో మాధవిలత గారు పోటీ చేస్తారు బీఆర్ బీజేపీ నుంచి. సో ఎట్లా ఉండబోతుంది అక్కడ, ఎలా ఉండబోతుంది?
ఏదో మాధవి లత గారిది అందరు స్పీచెస్ యూట్యూబ్ లో అన్ని వింటున్నారు.
సెన్సేషన్.
ఆ చాలా సెన్స్. ఎందుకంటే ఆవిడ డైరెక్ట్ కూడా నేను చూశాను, ఆవిడ ఎంత స్ట్రాంగ్ లేడీ అంటే సో మాకు అందరికి మహిళలకు అందరికీ నిజం చెప్పాలంటే ఆమె ఒక ఇన్స్పిరేషన్. సో తప్పకుండా ఆమె గెలవాలి, గెలుస్తుంది, దాని తగ్గట్టుగా ఆమె ప్రయత్నం చేస్తుంది. మనకందరికీ తెలుసు చార్మినార్లు అన్ని ఎంత ఘోరం నడుస్తుంది, ఎలా నడుస్తుంది, ఓటింగ్ ఎలా నడుస్తుంది అందరికీ తెలిసే విషయమే. సో ఆ రకంగా ఆలోచిస్తే ఆమె చాలా ప్రయత్నం చేస్తుంది. ఆ వాళ్ళు ఇంకా ఎలాంటి చెయ్యకుండా ఉండే అంటే ఎలక్షన్ కమిషన్ దానిలో ప్రాపర్ డిసిషన్ తీసుకుంటే మాత్రం తప్పకుండా మాధవీలత గారు గెలుస్తారు అక్కడ నుంచి. ఆమె చెప్పాలంటే ఒక లేడీ ఏం టైగర్ ఆమె అంది.
మాధవిలత.
హా తప్పకుండా లేడీ టైగరే మాకు. ఎందుకంటే ఆమె మాటలు కానీ ప్రతి దాని మీద ఆమె ఆన్సర్ కానీ అలా ప్రతి మహిళలకి ఆమె ఒక ఇన్స్పిరేషన్. ఆమె గెలవాలి, గెలుస్తుందని హోప్ తోటి ఉన్నాం మేము కూడా.
ఇంకోటి హైదరాబాద్ పార్లమెంట్ చూసుకుంటే మెయిన్ గా చూసుకుంటే అక్కడ బోగస్ ఓట్లు ఎక్కువ ఉంటాయి, రైట్? అంటే అట్లా ఎక్కువ ఉంటాయి అన్నట్టు. సో ఆ ఓట్లను బయటపడి బీజేపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఉంది.
ఆవిడ నిన్న మొన్న కొంచెం స్పీచ్లు కూడా అంటే ఇలా మీరు మాట్లాడుతుండే యూట్యూబ్ లో చెప్పింది ఆవిడ ఏంటంటే దాని ప్రూఫ్స్ లాస్ట్ లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో కూడా కొంతమంది అంటే ప్రూఫ్స్ చూపించాలి. ఎలక్షన్ కమిషన్ కు ఊరికనే మనం వెళ్ళి ఏదో చెప్తే వాళ్ళు దానికి యాక్షన్స్ తీసుకోరు. సో ఎలా అంటే అది సెపరేట్ ఒక వింగ్ కదా. సో అదేంటంటే వాళ్ళకి ప్రూఫ్స్ చూపించినప్పుడు ఇప్పుడు చనిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి ఓటేసినట్టు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్ని కొంతమంది ఆమెకు తెలిసింది. సో దాని ప్రూఫ్స్ తీసుకొని ఎలక్షన్ కమిషన్ కూడా ఆమె పంపించడం జరిగింది. సో ఇదన్నీ బయటకు తీసుకొస్తున్నా కాబట్టి మనం అనుకుంటున్నాం, we hope election commission ఈసారి ప్రాపర్ ఒక డిసిజన్ తీసుకొని ఎక్కడ గొంతులు సందులు కాకుండా మంచిగా ఒక ఓటింగ్ కి మంచి వాతావరణం వాళ్ళు పెడతారు, అంటే వాళ్ళు పబ్లిక్ కోసం అలా అరేంజ్ చేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం చూసుకుంటే మెయిన్ గా మైనారిటీ ఓటర్స్ ఎక్కువ ఉంటారు. సో మైనారిటీ ఓటర్స్ అంటే ఇప్పటి వరకు చరిత్ర అంటే హైదరాబాద్ పార్లమెంట్ చూసుకున్నా సరే ఎక్కడ కూడా ఒక హిందూ హిందూ అభ్యర్థి గెలిచిన దాఖలాలు లేవు. మాక్సిమం ఎంఐఎం ఆర్ కాంగ్రెస్ అదే గెలిచింది. సో అలాంటిది ఇప్పుడు బీజేపీకి ఛాన్స్ ఎలా ఇస్తారు అనుకుంటారు మేడం?
యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు హైదరాబాద్ మైనారిటీ అంటున్నారు కదా, ఈ మైనారిటీలు కూడా మనకి అంటే ఒక పర్సన్ చూసి కూడా ఓటేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మాధవీలత గారు వాళ్ళు ఆవిడ చాలాసార్లు చెప్పింది, వాళ్ళు హాస్పిటల్ కానీ వాళ్ళు చేసిన సేవ సేవకులు కానీ అన్ని వాళ్ళు అంటే కాస్ట్ పరంగా చూడట్లేదు, చూడకుండా చేసే చాలా ఉన్నాయి. సో ప్రాపర్ వేలు అదన్నీ వాళ్ళు కరెక్ట్ ఓటు హిందూ ఓటు కాకుండా వాళ్ళు మనకి అంటే కాంగ్రెస్ కానీ ఇది కాకుండా ప్రాపర్ ఓటింగ్, అదే నేను చెప్తున్నా మళ్ళీ కూడా, ఎలక్షన్ కమిషన్ ప్రాపర్ ఓటింగ్ కి పరిస్థితి అక్కడ కల్పిస్తే తప్పకుండా అది హిందూ అనో ఏదైనా కాదు, ఒక మంచి నేత అంటే ఒక నాయకురాలు అక్కడ నుంచి గెలుస్తుంది. అది
సో ఓవరాల్ గా చెప్పండి మేడం, తెలంగాణలో ఎన్ని ఎంపీ సీట్స్ గెలవబోతుంది బీజేపీ?
నా ఆలోచన ప్రకారం అయితే మినిమం మినిమంలో టెన్ టు ట్వెల్వ్ గెలుస్తుందండి, గెలుస్తుంది.
గెలుస్తుంది.
ఎందుకంటే సెవెంటీన్ దానిలో టెన్ టు ట్వెల్వ్ అయితే తప్పకుండా.
ఓవరాల్ ఇండియా వైడ్ గా చూసుకుంటే?
చార్ సో పార్ అబ్కి బార్ అది రావాలి, వస్తుంది. దానికి మేము అందరం కోరుకుంటున్నాము modi గారు మళ్ళీ రావాలి, మళ్ళీ మన దేశాన్ని ఇప్పుడు మనం జీడిపి ప్రకారంగా ఫిఫ్త్ లో ఉన్నాం కదా, థర్డ్ పొజిషన్ కి వెళ్ళిపోవాలి. మనం కూడా యుఎస్ యూకే వాళ్ళతోటి మనం కూడా నిలబడినట్టు ఉండాలి, we are Indians అని ప్రౌడ్ గా ఫీల్ అయినట్టు ఉండాలి.